అవసరం లేదు మనం ఒకటే పని చేద్దాం ఈ కొత్త సంవత్సరం ఏందది ఆయన కేసుల గురించి మాట్లాడని మనం రైతుల గురించి మాట్లాడదాం మనం ప్రజల గురించి మాట్లాడదాం రైతు భరోసా గురించి మాట్లాడదాం నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అడుగుతాం మన అటెన్షన్ డైవర్షన్ కోసం మనం ఏదన్నా చేసుకున్న పక్కదారి పట్టియాలే ఓ ఇదైందట అదైందట గర్ల ఇదైందట కిల్ల ఇదైందట అని చెప్పి ఆళ్ళ శివులు కొరకుడు ఇళ్ళ శివులు కొరుకుడు అది తప్ప ఇంతవరకు సంవత్సరంలో చేసింది ఏం లేదు మనం ఒకటే తదేక దీక్షతోని అర్జునుడు కదా శిల్క కప్పు మీద దృష్టి పెట్టినట్టు మనం కూడా ఒకటే దాని మీద పెడదాం ఏంటిది అది నాలుగు వేల పెన్షన్ ఎప్పుడు ఇస్తావు ఒక్కొక్క నెల ఒక్కొక్క కార్యక్రమం తీసుకుందాం అవసరం అయితే కొత్త సంవత్సరం తీసుకొని నెలకొక్క ప్రోగ్రాం ముసలి వేల పెన్షన్ ఎప్పుడు ఇస్తావు ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి ఇస్తావు స్కూటీలు ఎప్పటి నుంచి ఇస్తావు పిలగాళ్ళకు ఫీజు రీంబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తావు అని చెప్పి నెలకొక్క ప్రోగ్రామ్ పెట్టుకుందాం మంచిగా ఈ కొత్త సంవత్సరం పన్నెండు నెలల పాటు ప్రధాన ప్రతిపక్షంగా ఈ గులాబీ దండుదే గులాబీ సైనికులదే అనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నా